ఈనాడు ఈటీవీ మీద తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ప్రేమ, అభిమానం విపరీతంగా పెరిగిపోతుంది. మరి ఎందుకు అంత అభిమానం, అంత ప్రేమ? ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి ఇచ్చే యాడ్స్ అనేవి కూడా ఎయిటీ పర్సెంట్ ఈనాడికే. బీభత్సంగా దోచిపెడుతుంది, మామూలు కూడా కాదు. ఏపీ ప్రజల ట్యాక్స్ని విపరీతంగా ఈనాడు వాళ్ళకి పంచిపెడుతున్నారు. ఇది ఎక్కడే బీభత్సంగా దోచిపెడుతుంది. ఎందుకో మరి అంత అభిమానం. రామోజీరావు ఏమన్నా సరే ఒక రాజకీయ నాయకుడా, లేదా ఆయన ముఖ్యమంత్రి, ఆయన ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి, ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఎమ్మెల్సీనా? ఎందుకు ఆయనకి అంత ప్రధా ప్రాధాన్యత ఇస్తున్నారో మనకైతే అర్థం కాలే. చిట్ ఫండ్ స్కామ్, ప్రజల యొక్క సొమ్ముని అడ్డంగా దోచుకుని తినేశాడు. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి రామోజీ ఫిలిం సిటీ కట్టాడు. ఎవరికి గొప్ప ఆయన? దేనిలో గొప్ప ఆయన? ఏమన్నా సరే ప్రజలకి ఏమైనా సరే సేవ చేశాడా? ప్రజలకైనా సరే సేవ చేసి ఏమైనా సరే పురస్కారాలు ఏమైనా తీసుకొచ్చాడా? ఎందుకు మరి ఆయనకి అంత? ప్రజలకు సేవ చేసిన వాళ్ళంతా కూడా వదిలేసి రామోజీరావు గారి సం సంస్మరణ సభలు అని చెప్పేసి నిర్వహించి కోట్ల డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం రోజు పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకోలేని ఈ కూటమి ప్రభుత్వం రామోజీరావు గారి గురించి మాత్రం బీభత్సంగా యాది ఉంటుంది వీళ్ళకి. రామోజీరావు చనిపోతే ఆయన సంస్మరణ సభలకి కూటమి ప్రభుత్వం నుంచి డబ్బులు ఖర్చు పెట్టడం ఏంటి? ప్రజల ప్రజల సొమ్ముని ఎందుకు ఆ విధంగా దుర్వినియోగం చేస్తున్నారో అర్థం కావడం లేదు. నిన్న రీసెంట్గా ఈటీవీ కార్తీక దీపోత్సవానికి తొంభై రెండు లక్షలు మంజూరు చేసింది కూటమి ప్రభుత్వం. చూడండి, ఈటీవీ కార్తీక దీపోత్సవానికి ప్రభుత్వానికి ఏమైనా సరే సంబంధం ఉందే? ఎందుకు ఈ విధంగా దోచిపెడుతున్నారు? ఎందుకు దోచిపెడుతున్నారో అర్థం కాదు. గత ఏడాది నవంబర్ రెండు నుంచి డిసెంబర్ ఒకటి వరకు ఈటీవీ నిర్వహించిన కార్తీక దీపోత్సవం సమయంలో ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించేలా ప్రసారాలు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆ సంస్థకు తొంభై రెండు లక్షలు చెల్లిస్తుంది. ఇందుకు అనుమతిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి మన ముఖేష్ మీనా గారే మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. మన ముఖేష్ మీనా గారు ట్యాక్స్ పేయర్స్ కోట్ల రూపాయల డబ్బుల్ని సంతాప సభలు, యాడ్లు, ఉత్సవాలు సొమ్మనేసి ఈ విధంగా దానం చేసుకుంటూ పోతున్నారు. మనకైతే అర్థం కావడం. ఇప్పుడు మాట్లాడచ్చు కదా తెలుగుదేశం పార్టీ నాయకులు, గతంలో మాట్లాడారు కదా ఏమని, ట్యాక్స్ పేయర్స్ మనీని చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు పంచి పెడుతున్నాడు పంచి పెడుతున్నాడు అని చెప్పేసి మాట్లాడాడు కదా. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు పంచిపెట్టాడు. ఈనాడు మీ చంద్రబాబు నాయుడు గారు ఎవరికి దోచిపెడుతున్నాడు? తన అనుకూల వ్యక్తులకి, బడాబాబులకి దోచిపెడుతున్నాడు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు బడాబాబులకి ఎవరు కూడా దోచిపెట్టలే, పేద మధ్యతరగతి కుటుంబాలకి దోచిపెట్టాడు. ఇక్కడ చూడండి, తన మనుషులకు, తన వర్గీయులకు దోచిపెడుతున్నాడు. దీన్ని అడగల, దీన్ని ప్రశ్నించాలా, ఇది ఇంపార్టెంట్.
ఏది ప్రాణాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు tax payers money, tax payers money అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడచ్చు కదా. బుద్ధి ఉండక్కర్లే కొంచెం అయినా సరే. ఈనాడు ఎవరు నోర్లు కూడా లేవు. నిన్న కాకుండా మొన్న ఏదో కూడా నిన్న కాక మొన్న కూడా ఏదో పెట్టినట్టుగా రామోజీరావు గారికి సంబంధించి ఏదో సభలో.